వైసీపీ సిద్ధం సభలకు ధీటుగా టీడీపీ జనసేన నేడు తాడేపల్లిగూడెంలో తొలి ఉమ్మడి బహిరంగ సభ నిర్వహించనున్నాయి. భారీ బహిరంగ సభకు 6 లక్షల మంది తరలివస్తారని అంచనా వేస్తున్నారు. ఈ సభ వేదికపై నుంచి భవిష్యత్ ప్రణాళికను ప్రకటించనున్నారు చంద్రబాబు, పవన్ కళ్యాణ్.
సార్వత్రిక ఎన్నికలకు గడువు సమీపిస్తున్న వేళ తాడేపల్లిగూడెం సభా వేదికగా తెలుగుదేశం జనసేన కూటమి ఎన్నికల శంఖారావం పూరించనుంది. పొత్తుల అనంతరం తొలిసారిగా నిర్వహిస్తున్న ఉమ్మడి సభ కోసం పెంటపాడు మండలం ప్రత్తిపాడు జాతీయ రహదారికి ఆనుకుని ఉన్న 25 ఎకరాల భూమిలో సభా ప్రాంగణం సిద్ధమైంది. సభకు తెలుగు జన విజయకేతనం అని పేరు పెట్టారు. సభా వేదికపై చంద్రబాబు, పవన్ కళ్యాణ్లతో కూడిన భారీ స్క్రీన్ను ఏర్పాటు చేశారు. సభకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ హాజరు కానుండడంతో అంచనాలకు మించి పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు హాజరవుతారని భావిస్తున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, కృష్ణా జిల్లాల నుంచి కూడా భారీగా జనసమీకరణ చేస్తున్నారు. మహిళల కోసం ప్రత్యేకంగా బ్లాకులు కేటాయించారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
సభ సక్రమంగా సాగేందుకు దాదాపు 1000 మంది వాలంటీర్లను నియమించారు. ట్రాఫిక్ క్రమబద్ధీకరణ కోసం 500 మంది వాలంటీర్లను ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. ఈ ఉమ్మడి సభ మధ్యాహ్నం 3 గంటలకు ప్రారంభం కానుంది. 2 హెలికాప్టర్లలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ సభకు చేరుకుంటారు. సభా వేదికగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయనున్నారు. మరోవైపు సభా ప్రాంగణాన్ని ఏపీ టీడీపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు, జనసేన సీనియర్ నేత నాదెండ్ల మనోహర్ ఇప్పటికే సందర్శించారు. సభ విజయవంతమవుతుందని ధీమా వ్యక్తం చేశారు ఇద్దరు నేతలు.
నభూతో నభవిష్యత్ అనే సందాగా జరగబోతుంది. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపుకి రేపు సుమారుగా 5 నుంచి 6 లక్షల మంది ప్రజలు వస్తారని చెప్పి భావించి రెండు పార్టీలు కలిసి ఈరోజు ఏర్పాట్లన్నీ కూడా చేస్తున్నాం.
ఈ సభలో భవిష్యత్తులో మేము చేయబోయే కార్యాచరణ, రాజకీయ పరంగా అనేక అంశాలపైన ఉపన్యాసాలే కాకుండా రాష్ట్రాన్ని మరొకసారి అభివృద్ధి, సంక్షేమం రెండు తోడుగా ముందుకు తీసుకెళ్లే విధంగా ఒక ఆలోచనతోటి ఈ సభను 28వ తారీఖున సాయంత్రం 3 గంటలకి తాడేపల్లిగూడెంలో నిర్వహించడం అనేది ఒక నిర్ణయం తీసుకున్నారు.
తాడేపల్లిగూడెం సభను సక్సెస్ చేయడంలో సత్తా చాటుకోవాలని టీడీపీ, జనసేనలు భావిస్తున్నాయి.